Friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బుట్టకి ఏ విధంగా అడుగు వేసుకోవాలనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా చాలా మంచి మంచి టిప్స్ అనేవి మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో కనుక చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి పదహారు వైర్లు, అలాగే పింక్ కలర్ వైర్లు వచ్చేసి పదహారు వైర్లు అనేవి తీసుకున్నాను. ఈ గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ తోటి బుట్ట అనేది అల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క వైర్ వచ్చేసి నేను రెండు మీటర్ల అరవై పాయింట్లు అనేవి తీసుకోవటం జరిగింది. ఒక్కొక్క వైరు రెండు మీటర్ల అరవై పాయింట్లు. మీకు టేప్తో చూపిస్తాను చూడండి ఒకసారి. మీటర్ అంటే వంద, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వంద దగ్గర వరకు హండ్రెడ్ వరకు ఇలా కొలుచుకొని వైర్ను చూసారు కదా, ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ అంటే ఒక మీటరు. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇలా చివరి వరకు పట్టేసుకున్నట్లయితే మనకు రెండు మీటర్లు, ఇలా రెండు మీటర్లు. ఇక్కడ నుంచి మళ్ళీ టేప్ తోటి ఒక అరవై పాయింట్లు అనేవి ఎక్స్ట్రా అనేది కట్ చేసేద్దాము. చూడండి, ఒక అరవై పాయింట్లు అనేవి ఎక్కువ కట్ చేశాను చూడండి. ఈ విధంగా మనము రెండు మీటర్ల అరవై పాయింట్లు అనేవి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రన్నింగ్ వైరు పింక్ కలర్ అనేది తీసుకుంటున్నాను. పింక్ కలర్ వైరు మనం కొంచెం వైర్ అనేది కట్ చేసుకోవచ్చు, అంటే కొంచెం వైర్ అనేది విడి విడుచుకోవచ్చు. కానీ నేను మీకు టేప్ తోటి చూపిస్తున్నాను, కొంచెం ఎక్కువనే తీసుకుందాము. కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు ఫ్రెండ్స్, తక్కువ తీసుకున్నట్లయితే మనము లోపల వైర్ దుడుచుకోవటానికి అందుకు ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ టేప్ తోటి యాభై పాయింట్ల దగ్గర వైర్ అనేది తీస్తున్నాను చూడండి. ఇది రన్నింగ్ వైరు, ఇది కట్ చేయకుండా చూసుకోవాలి. చూడండి, ఒక యాభై పాయింట్ల దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము నాట్ అనేది వేసుకుంటూ బుట్టకు అడుగు అనేది వేసుకుందాము. ప్రతిసారి మామూలు బుట్టలకైతే అడుగు వేరేగా ఉంటుంది, ఈ బుట్టకు అడుగు వేరేగా ఉంటుంది. చాలా ఈజీగా ఈ బుట్ట అనేది అల్లుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో మీరు ఈ వీడియోలో చూసారంటే మీకే అర్థమైపోతుంది. చాలా ఈజీ, చాలా చాలా ఈజీ. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా అల్లుకోగలుగుతారు. ఎప్పుడు ఒకేలాంటి బుట్టలే కాకుండా కొంచెం డిఫరెంట్ టైపులో బుట్టలు కూడా మనం అల్లేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ not అనేది వేసేస్తున్నాను. నేను చాలా చాలా వీడియోస్లలో నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేసి చూపించాను. సో అందుకోసం నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ ఇక్కడ ఒకసారి అయితే మళ్ళీ క్లారిటీగా అయితే చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నార్మల్ not అనేది వేసేసాను. ఈ నార్మల్ not అనేది వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనము వైర్లు సమానంగా ఉండేది లేదో ఒకసారి చెక్ చేసుకుందాము.
ఇలా నార్మల్ not అనేది వేసేసిన తర్వాత ఈ ఆపోజిట్లో ఉన్న వైర్లను ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. సమానంగా ఉండేది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు హెచ్చు తగ్గులు ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు సమానంగా వచ్చేలాగా రెండు వైర్లు సమానంగా ఉండేది లేని చెక్ చేసిన తర్వాత ఎక్కువ ఉన్న వైర్ను ఇలా లూజ్ చేసేసుకొని తక్కువ ఉన్న వైర్ సైడు మనం లాగేసుకోవాలి. ఇలా లాక్కున్నట్లయితే వైర్లు సమానంగా హెచ్చు తగ్గు లేకుండా సమానంగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము బుట్టకు ప్రతిసారి ఈ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ బుట్టకైనా సరే ఫస్ట్ లైన్ వేసేటప్పుడు కంపల్సరీగా మనకు వైర్లు అనేవి సమానంగా ఉండేది లేనిది చెక్ చేసుకోవాలి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, మీకు అర్థమవుతుందని. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే విధంగానే రెండో వైర్ కూడా ఇదే విధంగానే సమానంగా వైర్లు సమానంగా వచ్చేలాగా చూసుకొని నాట్ అనేది వేసుకోవాలి. మీకు అదే అదే ఎలాగ మీకు చూపిస్తాను. దాంట్లో నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, రన్నింగ్ అని ఇలా ఫోల్డింగ్ చేశాను. అలాగే గ్రీన్ కలర్ వైర్ను ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా తర్వాత రన్నింగ్ వైర్ను ఇలా పైకి పెట్టేసి ఈ ఖర్చున్న వైర్ను ఈ ఫోల్డింగ్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పింక్ కలర్ వైర్ను ఇలా కింది నుంచి ఇలా లాక్కున్నట్లయితే నాట్ అనేది దగ్గర దగ్గరగా వస్తుంది, అలాగే టైట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అల్లిన తర్వాత మళ్ళీ ఈ వైర్లు అనేవి సమానంగా వచ్చేసినది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసామంటే మనకు బుట్ట హైట్ వచ్చేంత వరకు ఒకటే లెవెల్లో వైర్లు అనేవి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఎక్కువ ఉన్న దాన్ని లూజ్ చేసేసుకుందాము, తక్కువ ఉన్న దాని సైడు లాగేసుకుందాము. ఇది ఎక్కువ ఉన్న వైరు, దీన్ని ఇప్పుడు లూజ్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా. తర్వాత తక్కువ ఉన్న వైర్ను ఇలా లాక్కున్నట్లయితే మనకు వైర్లు సమానంగా వచ్చేస్తాయి. ఇదే విధంగానే ఇప్పుడు మనము పదహారు వైర్లు తీసుకున్నాం కదా, గ్రీన్ కలర్ వైర్లు పదహారు వైర్లు, అలాగే పింక్ కలర్ వైర్లు పదహారు వైర్లు తీసుకున్నాం కదా. ఇందులో మనం గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి ఎనిమిది వరుసలు మాత్రమే అల్లుకుందాం. అంటే ఎనిమిది వైర్లు అనేవి తీసుకొని అల్లుకుందాము. చూసారు కదా, నీకు అల్లిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి నేను ఎనిమిది వరుసలు అనేవి అల్లాను, అంటే ఎనిమిది వైర్లు అనేవి తీసుకున్నాను. చూసారు కదా, ఇట్లా ఎనిమిది వైర్లు అనేవి తీసుకోవాలి. తర్వాత వచ్చేసి పింక్ కలర్ వైర్లు కూడా మనం పదహారు వైర్లు అనేవి కట్ చేసుకున్నాం కదా. ఈ పదహారు వైర్ల మొత్తాన్ని ఇక్కడ మన సెం ఇప్పుడు మనకు ఇక్కడ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ను ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మొత్తం పింక్ కలర్ వైర్లు మొత్తాన్ని ఇదే విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రన్నింగ్ మీకు బేసిక్ not ఒకవేళ రాకపోయినట్లయితే, అలాగే కొత్తగా మీరు నేర్చుకునేటట్లయితే నేను రెండు మూడు వీడియోస్ అనేవి బేసిక్ not ఏ విధంగా వేసుకోవాలనేసి రెండు మూడు వీడియోస్ అనేవి చేస్తున్నాను. చూడనట్లయితే కనుక ఆ వీడియోస్ అనేవి చూడండి. ఇంకా చాలా మంది కామెంట్లు అడుగుతూ ఉన్నారు, కొత్తగా నేర్చుకుంటున్నాము ఇంకొకసారి వీడియో చేయండి అని సిస్టర్ అనేసి. నేను మళ్ళీ ఇంకొకసారి వీడియో అయినా కానీ మీకు చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లేదంటే మీరు మన ఛానల్ వీడియోస్ ఉన్నాయి అవి చూసేసేయండి.
ఈ విధంగా వైర్ అనేవి జాయింటింగ్ చేసిన తర్వాత ఇవి హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ ఉన్న వైర్ను లూజ్ చేసేసుకొని తక్కువ ఉన్న వైర్ను లాగేశాను. ఇప్పుడు మనకు వైర్లు అనేవి సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు పింక్ కలర్ వైర్లు మొత్తాన్ని ఇదే విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం వన్ బై వన్ వైర్లు మొత్తాన్ని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. రన్నింగ్ వైర్ని ఇలా పైకి పెట్టేసుకోవాలి. అలాగే పక్కన ఖర్చున్న వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఇలా ఫోల్డింగ్ లోపలికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వైర్ను ఇలా కింద నుంచి లాక్కున్నట్లయితే మనము చూసారు కదా ఇలా టైట్గా వచ్చేస్తుంది. అలాగే వైర్ అనేవి ఇలా దగ్గరగా తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనము పింక్ కలర్ వైర్లు మొత్తాన్ని జాయింటింగ్ అనేది చేసేసుకుందాం. ఇక్కడ దాకా ఇక్కడ దాకా వస్తుంది. మొత్తం మీకు అల్లిన తర్వాత చూపిస్తాను. వన్ బై వన్ పదహారు వైర్లన్నింటినీ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, నేను పదహారు వైర్లు మొత్తాన్ని జాయింటింగ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఎనిమిది వైర్లు గ్రీన్ కలర్ తీసుకున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి పింక్ కలర్ వైర్లు అనేవి పదహారు తీసేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ వైర్లు అనేవి ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది, మధ్యలో పింక్ కలర్ వైర్లు అనేవి తీసుకున్నాను. చివరలో వచ్చేసి గ్రీన్ కలర్ వైర్లు ఎనిమిది ఎనిమిది వైర్లు తీసుకున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి ఓన్లీ పింక్ కలర్ వైర్లు మొత్తాన్ని జాయింటింగ్ అనేది చేసేసాను. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రన్నింగ్ వైరు అల్లుకున్నాం కదా, ఈ రన్నింగ్ వైర్ను ఇలా కొలుచుకొని కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్ టూలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ లెంత్ ఉండటం వల్ల మీరు స్కిప్ చేస్తూ ఉన్నారు. స్కిప్ చేయటం వల్ల మీకు అర్థం అవ్వదు. సో కొంచెం కొంచెంగానే మీకు చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఒక్కొక్క బుట్ట మొత్తం మనకు ఒక్క రోజులోనే అల్లేసుకోము కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళు. సో వాళ్ళు కూడా కొంచెం కొంచెంగా అల్లుకుంటూ నేర్చుకుంటారనేసి ఈ ఉద్దేశంతో నేను కొద్ది కొద్దిగా part one, part two, part three భాగాలుగా చేసి మీకు వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel.